నర్సంపేట మున్సిపాలిటీ ఇరవై ఐదవ వార్డులో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి పెండెం శ్రీలక్ష్మీ రామానంద్ ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. ఎన్నికల తేదీలను సమీపిస్తున్న నేపథ్యంలో ఆమె వార్డు పరిధిలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లను కలుస్తున్నారు.
అందరికీ నమస్తే అండి. మీడియా మిత్రులందరికీ కూడా నమస్తే. మన నర్సంపేట శాసనసభ్యులు మన దొంతి మాధవరెడ్డి గారి సహకారంతో, వారి ఆశీస్సులతో నేను ఇరవై ఐదో వార్డులో కౌన్సిలర్ అభ్యర్థిగా నామినేషన్ చేయడం జరిగింది. నాకు బీఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. బీఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. వార్డు ప్రజలందరూ కూడా, ఇరవై ఐదో వార్డు ప్రజలందరూ కూడా మాకు చాలా బాసటగా నిలుస్తున్నారు. పెద్ద ఎత్తున మాకు ప్రచారంలో భాగంగా నిలుస్తున్నారు. అంతకుముందు నేను పంతొమ్మిదో వార్డు నుండి కౌన్సిలర్గా గెలుపొందడం జరిగింది. వార్డులో ప్రతి ఒక్క అంటే రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, బోర్లు కానీ, పేదలకు ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవ్వడం జరిగింది మన ప్రభుత్వం వచ్చినాక. అదేవిధంగా ఇప్పుడు నన్ను గెలిపించుకుంటే ప్రభుత్వ పథకాలన్నీ కూడా అమల్లోకి, ప్రజల మధ్యకి ప్రతి ఒక్కరికి అందేలా చేస్తామని హామీ ఇస్తున్నాము. అందరూ కూడా అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము.
సూపర్.
అభివృద్ధి చెందుతా ఉన్నది. రెండు వే ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఒకటి ఒకటిగా ఒకటి ఒకటిగా మరి వాటిని పూర్తి చేసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. గత స పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ అధికారంలో ఉండి బడ్జెట్ ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసినటువంటి ఘనత టీఆర్ఎస్ పార్టీకి దక్కింది. ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన నాటి నుంచి మరి బడ్జెట్ లో బడ్జెట్ ఉన్నప్పటికీ, అప్పుల రాష్ట్రంగా ఉన్నప్పటికీ, మరి ఏదైతే మనం వాగ్దానాలు చేసినామో వాగ్దానాలు అన్నింటి అన్నింటినీ కూడా పూర్తి చేయాలన్నటువంటి ఆలోచనతోటి మరి బస్సు ఫ్రీ కానీ, మహిళలకు బస్సు ఫ్రీ కానీ, ఉచిత బియ్యం కానీ, సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, గ్యాస్ సబ్సిడీ కానీ, మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు, మరి పేదలకు ఇండ్లు కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ నర్సంపేట నియోజకవర్గంలో మరి నర్సంపేట పట్టణంలో మరి వాడవాడకు గల్లి గల్లికి మరి రోడ్లు, మరి సైడ్ కాలువలు మరి అన్నీ కూడా వేయడం జరుగుతూ ఉంది. గౌరవ మాధవరెడ్డి గారి నాయకత్వంలో ఈ ముప్పై డివిజన్లన్నింటినీ కూడా గెలిపించుకోవాలి అని చెప్పేసి ప్రజలను వేడుకుంటూ ఇల్లు తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు మనం నిలబడ్డ రోడ్డు కూడా నిన్నగాక మొన్ననే వేయడం జరిగింది. అన్ని రోడ్లు కూడా నేషనల్ హైవే రోడ్డును తలపించే విధంగా అన్ని రోడ్లను సైడ్ కాలువలను కూడా చేయడం జరుగుతూ ఉన్నది. గత పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలన లోపల మున్సిపాలిటీని మొత్తం ఒక చెత్త మున్సిపాలిటీగా చేసినటువంటి ఘనత టీఆర్ఎస్ పార్టీకి దక్కింది. వాళ్ళు ఓట్లకు వస్తే తరిమి కొట్టేటువంటి పరిస్థితులు ప్రజల లోపల ఉన్నాయి. వాళ్ళకు ఓట్లేస్తే మళ్ళీ అభివృద్ధి మళ్ళీ పది సంవత్సరాలు వెనుకబోయేటువంటి పరిస్థితి ఉన్నది. కనుక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను, కాంగ్రెస్ పార్టీ ఆ విజయం కోసం అందరూ కూడా పాటుపడాలని అందరినీ కూడా మా నర్సంపేట పట్టణ ప్రజలను, ఓటర్స్ అందరినీ కూడా కోరుకుంటున్నాం.
తొమ్మిదో వార్డు నుండి కౌన్సిలర్ అభ్యర్థిగా నిల్చున్నాను కాంగ్రెస్ తరపున. దొంతి మాధవరెడ్డి ఆధ్వర్యంలో పట్టణం అభివృద్ధి జరుగుతుంది. మనకిచ్చిన వాదన ప్రకారం అన్నీ చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. రేషన్ బియ్యం అయినా, కరెంటు బిల్ అయినా, ఉచిత బస్ అయినా అన్నీ ఇస్తున్నారు. ఈ రెండు రెండు సంవత్సరాల హయాంలో ఇంకా మూడు సంవత్సరాలు మన గవర్నమెంట్ ఉంది కాబట్టి పనులన్నీ చేసుకుందాం. పట్టణ అభివృద్ధిలో భాగ్యం అవుదాం. మన నాకు ఓటేసి గెలిపియండి తొమ్మిదో వార్డు తరపున. చేయి గుర్తుకే మన ఓటు.